పెద్ద బతుకమ్మ ఏ ఫోటోలే ఏబిఎన్ ఇదే పడాలి పేపర్లో కాగితంతో ఇచ్చిండ్రు. ఈ ఆడోళ్ళు తక్కువ
బతుకమ్మ కుంట ముఖ్యమంత్రి ఇనాగ్రేషన్ చేస్తారు.
మళ్ళా అటు పోతే ఏ, చూపెట్టు బే, एक ही गली में
ఇప్పుడు మేయర్
चलिए. తీసిరా, జల్దీ జల్దీ.
వి హనుమంతరావు గారి నేతృత్వంలో ఈరోజు నాలుగో రోజు అంబర్పేట ప్రతి డివిజన్లో కూడా పాదయాత్ర చేసి ఏ విధంగానైతే మనం బతుకమ్మ కుంటని ఈరోజు మనము ప్రజల ముందటికి ముఖ్యమంత్రి గారు 26 తారీఖు రోజు శంకుస్థాపన మన ప్రజలకు అందించబోతున్నాడు. ఆ రోజుకు అంబర్పేట నియోజకవర్గం నుంచే కాక యావత్ hyderabad నుంచి అందరూ కూడా మహిళలందరూ చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ కుంటకు వచ్చి ఆ రోజు 26 తారీఖు రోజు బతుకమ్మ కుంట, ఆ రోజు బతుకమ్మ కుంటలో బతుకమ్మలాడి ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో మనం అది ఓపెనింగ్ చేసుకుంటున్నాం. ఏ విధంగానైతే గత ప్రభుత్వం, గత పాలకులు ఈ బతుకమ్మ కుంట నిర్లక్ష్యం చేసి కొంతమంది కబ్జాకారులు చేతిలో పెడితే హనుమంతరావు గారి నేతృత్వంలో మేము అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారికి విన్నపించి ఆ బతుకమ్మ కుంటను మళ్ళా ఈరోజు ఎంత సుందరీకరణ చేసి ఆ రోజు ఇప్పుడు బతుకమ్మ కుంటను మళ్ళీ ప్రజలకు అందించడం జరుగుతుంది. ఇప్పుడున్న కొంతమంది నాయకులు కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ ఆ బతుకమ్మ కుంటను కబ్జా చేసిండ్రు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్ హనుమంతరావు గారు చెప్పిన తర్వాత హైడ్రాకి ఇచ్చి హైడ్రా ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ కుంటను ఎంత అందంగా చేసింది అనేది ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా హైడ్రాని ఏదో భూతంగా వాళ్ళు ప్రజలకు ముందట చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ హైడ్రా అంటే భూతం కాదు, అద్భుతం అని చెప్పేసి మనకు బతుకమ్మ కుంటనే ఒక నిదర్శనం అని చెప్పేసి మీరు అందరూ కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆ రోజు వచ్చి దాన్ని వీక్షించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, హైడ్రా ఈరోజు hyderabadలో చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనం అందరం కూడా వాళ్ళకి ప్రోత్సహించి ఈ నాలాల కబ్జాలు కానీ భూ కబ్జాలు కానీ ఎవి ఉన్నా కానీ కూడా మనం హైడ్రా ముందట తీసుకొచ్చి హైడ్రా తోటి మనం అన్నీ కూడా మన రానున్న తరాల కోసము మనం మంచి చేసుకోవాల్సిందిగా నేను అందరు విజ్ఞప్తి చేస్తూ, ఈ అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పటికి కూడా ముఖ్యమంత్రి రాజకీయాలకు అతీతంగా అందరం కూడా మనం ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పే రోజు 26 తారీఖు రోజు సాయంత్రము పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో మేము అందరం కలిసి కూడా ఆ రోజు భారీ ఎత్తున మహిళలందరూ కూడా వచ్చి ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వాగతం పలకాలి, ఆ రోజు బతుకమ్మలు ఆడాలి, ఆ బతుకమ్మలు కూడా బతుకమ్మ కుంటలో మనం వేయాల్సిందిగా నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజకీయాలకు అతీతంగా అందరు రమ్మని, అందరు మహిళలు. రైట్.